ఆదివారం జరిగినటువంటి ఎద్దుల సంతలో వచ్చినటువంటి ఈ యొక్క కిలారి పశు పోషకులు. ఈరోజు డేట్ వచ్చి పొద్దు 25 ఆగస్ట్ 25వ తారీఖు ప్రతి ఆదివారం జరిగేటువంటి తరచుగా ఎద్దుల సంతలో అయితే ఈ యొక్క వీడియో మీకు పరిచయం చేస్తున్నాను. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు అయితే మనము గత రోజుల్లో కిలార్ పశు పోషకులైనటువంటి కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం రాగమందొడ్డి శివయ్య గారు చెప్పినటువంటి విషయాల కంటే గుడెకల్ వాసస్సులైనటువంటి మంగయ్య గారు అయితే రియాక్ట్ అవ్వడం జరిగింది. దానికి సమాధానంగా ఇవ్వాల్సిందే అంటూ మరి మంగయ్య గారు అయితే కలవడం జరిగింది. ఆయన ఇచ్చేటువంటి ఆన్సర్లు అయితే తెలుసుకుందాం. నమస్కారం అండి మంగయ్య గారు.
నమస్తే శివయ్య.
మరి
ఆయన అయితే మనగాడో పెంటోడో మనకు తెలియదు, అతని ఎద్దులు మనగాడో పెంటోడో తెలియదు. వాడు రాయి చేపించి శివయ్య రాయి చేపించుకొని ఒక 10 ఏళ్ళు అయ్యేదే తెచ్చి దిబ్బలా పెట్టుకున్నాడే. నాను ఎత్తుకొచ్చేటప్పుడు చిన్న రాయి తీసుకొని పోరా అని రెండు తీసుకొని వచ్చి పెట్టినాను. నీ ఎద్దులు ఎంత ఎగ్గితే చిన్న రాయిని కట్టేటివంటే వాడిని పెద్ద రాయిని 4 జుట్లు తిప్పానే. వాడు ఎనీ టైంలో వాడు సచ్చినంత వరకు కిలారు కానీ శివ కానీ వాని ఎద్దులతో ఎగ్గిస్తే వానికంటే ఒక 100 అడుగులు ఎక్కువ ఎగ్గిస్తాను. మందిని అనేది కాదు, మేపి మనకంతా ఆడిది మేపుతుంది, కాంపౌండ్కి నంజరెక్కుతుంది. ఇంతలావు వాడు ఎత్తుతాడు గుండు. వాడు శివగాడు అనే మాటలు ఏముండవు, మేలు మేలు మనగాళ్ళ పేర్లు పెడతాడు. పద్ధతి కాదు అది. నువ్వు మనగాడే కదా, చేసి చూపి. అదే నీ రాయిని తెచ్చుకొని 4 రౌండ్లు తిప్పాను నన్ను. అదే రాయి తీసుకుపోయి నీ ఊర్లో పెట్టు, నన్ను ఎక్కించుకొచ్చుకుంటాను మా ఊరికి దాన్ని. మంచిదే, వాడు అమ్ముకునే తయారయ్యాడు కాబట్టి అమ్ముకోమను, మమ్మల్ని పేరు పెట్టకూడదు. ఎద్దు గుడ్డు పెట్టిన కోడికి గుద్ద నొప్పి అవుతుంది, ఎక్కే పుంజుకి నొప్పి కాదు. వాడు మేపుకున్నాడు, ఆడి మంచి మేపుతుంది, వాడేం మేపుతాడు. మా పాప ఆడపిల్ల ఉన్నది, మేపుతుంది బాగా బాగా పెట్టుకున్నాడు, సంతోషమే. మమ్మల్ని అనకూడదు, పందిగాడైతే అనాల. అందరినీ బంగారు పోగులు రామయ్యని, నందారం బసవరాజుని, ఆలూరు వెంకటేష్ని అందరూ అంటాడు అనే పద్ధతి. అంటే మిగతా వాళ్ళు ఎవరు మనగాళ్ళు లేరా? సాకలనల్లా కొట్టలేదా? ఆలూరు ఏరన్నా తోలలేదా? అంటే అతని ఎద్దులు తోలకపోతే అతను సరే అతను ఇస్తాడా, రేపు పందెం గెలుస్తావు నా తోళ్ళు, నన్ను 2.5 లక్షలు పెడతానులే, ఎన్ని బార్లు తిప్పుతావు తిప్పమాను. అది పద్ధతి కాదు శివ. ఎవరైనా ఒకటే రైతులల్లా ఎంత బాధపడింటారో తెలుసా? ఆయనకు సిగ్గుండాల. మరి ఆయన పాసేప్పుడు కానీ చెప్పాలా అంటాడు, ముందు ఎద్దులు గుంట కట్టిని మడకేయని నాకు ముందు చెప్తా అంటాడు. అతనేమో ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశ్వరరెడ్డి, జయనేశ్వరరెడ్డి సార్ ఇటు మనం పందెం పెడతాము, ఎద్దులు దున్నిస్తాము రాండి అని చెప్పనీకి. ఎవని కష్టం వాడు చేస్తుంటాడు, చూసి సంతోషం అన్నవాడు, లేదంటే ఊ కూర్చునల్లా. నువ్వు వాళ్ళ పేర్లు పెడితే ఏమవుతుంది? నువ్వు ఎన్ని ఎకరాలు దున్నేవే, ఏమన్నా పేరు ఉండదునా? నీ పేరు లేదు కదా. ఒక రాగమందోటి శివ గొర్రెలు బాగా పెట్టుకున్నాడా, కుక్కలు 12 కుక్కలు జాకాడా అని అందరూ అంటారు. అంతేగాని నువ్వు ఎద్దులు ఆడి మంచి మేము ఎద్దులు పెట్టుకొని అమ్ముకుంటావు, నువ్వేం పేరు వెళ్ళావు నాకు? ఎవరు కష్టానికి ఫలితం ఉంటుంది లేదనిలే. నువ్వు అమ్ముకునేదానికి మేపు అమ్ముతున్నావు అంతే. నువ్వు పాలగాడు అనలేదు నిన్ను. నన్ను కోమటోళ్ళు కూడా కూర ఎక్కుతుంది, నంజరు ఎక్కుతుంది, దాని వేస్తే ఎట్లయితేనే మేపుతాము. నువ్వు బరాజ్ చూపి, నీ ఎద్దులు బరాజ్ చూపించు. ఇప్పుడు ఉండవు కదా 2 లక్షలు దూళ్ళు అంటావు, అందరికి అమ్ముతాను అంటావులే. సర్లే, ఎన్ని ఎకరాల దోలు చూపిస్తావు నువ్వు మనక? ఆ దోలుతాను కన్నాం దోలుతానా మందిని అనకూడదు ఎప్పుడైనా కానీ. మన కష్టం మనకి తెలిసింటది. నీకన్నా ఆస్తి ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు. మా ఊర్లో దేవదాస్కి అర్ధం ఎకర లేదు, 6 ఎద్దులు పెట్టాడా. ఇప్పుడు ఎమ్నూరు తాలూకులో వందే పేరుండేది, ఉంది లేదు ఒంగోలు గిత్తల్లా. మరి నువ్వేం చేస్తావు? అంత చెప్తావు, ఇంత చెప్తావు, చేసిన చెప్పినాక చేసి చూపించాలి ఎవరైనా కానీ.
ఇప్పుడేమి ఇగ్గిచ్చేదంటే శివయ్య కోడతలు మేపాడు ఇగ్గిమని చెప్తాము. ఇగ్గిమను అని అప్పు ఇగ్గిచ్చానే వాడు ఇగ్గిచ్చానే. తోలుకోనని రా చూడని చూద్దాం ఎట్లన్నా. శివయ్యని చూసలేను నేను. ఏరెక్కడ తెచ్చుకోలేదు అలా. అడుగు అన్న అడుగు అని అమ్మ వద్దరు పక్క అవన్నీ వద్దు. ఎప్పుడన్నా మేపి ఎద్దుని ఏమిటని ఇగ్గిచ్చానా, దూలం ఇగ్గిచ్చానా, బండి ఇగ్గిచ్చానా, బండి ఇగ్గిచ్చానా, ఏమి ఇగ్గిచ్చాడా పోకిరే. ఆ పోగులు మంచి, ఈ మంచి, ఆ మంచి అని చెప్తాడు. అన్ని సుల్ల మాటలు. రమ్మని రమ్మని రేపు రమ్మను చూడని చూద్దాం. వాళ్ళకి దానికే సంబంధం, ప్రేమ ఉండాలి ఎద్దుల మీద. వాడు చిలకల దండ అసలు మరి ఆడి పని మగ పని అట్లా. మరి రాగమంతటి శివాన్ని పిలిపి చూద్దాం, మా మ్యా చూసిలేం అతను ఎంత మాగోడు.
సాధన చేసుకోవాలని నేర్పుకున్న తర్వాత లేదనలేదు నేను. ఎక్కువ ఎవరైనా డబ్బున్నోళ్ళు గల పందెం పోయిన ఎద్దులు తెచ్చుకొని ఆడిండొచ్చు, చేతగాని పని. నువ్వు చేత అవుతావు కదా, ఇంకా నీకు 5 సంవత్సరాలు ఇస్తాను, ఆ ఎద్దులతో లైన్ లేక దిగుతావా లేదా చెప్పు నాకు. ఏం చేస్తుంది వాడగా చేసేది మా అమ్మగాని చేస్తుండే. నీ వద్దు గంధం ఉంటే పెన్లాం చేస్తుంది, లేదని లేదు, తప్పు కాదు. అందరు పెన్లాలు చేస్తారు. కొంతమంది పెన్లాం బాగుండాలనుకుంటే ఆమెకు పని పెట్టరు. మా పెళ్ళ ఎత్తేయాలంటే ఎత్తేస్తుంది నా పెన్లాం కూడా, అతని పెన్లాం ఒకటే. అది చెప్పకూడదు, తప్పదే. శివయ్య అమ్మద్దని చెప్పు ఫస్ట్. ఆ కొరదలు లక్షలు కాదు 3 లక్షలు వచ్చినా అమ్మేదొద్దు. ఇంకా 3 సంవత్సరాలు టైం ఇస్తాను, కోట్లేకి రావాలన్నాడు ఆ ఎద్దులు తోలుకొని. యావద్దు, కోట్లేకి రావాల ఎద్దులు. దాన్ని పెడితేనే మరి లేచేది, ఊకెట్ లేచి ఒరిగెట్టి తినింది ఏం చేస్తావు, పైనకి పోతుంది. ఇక్కడ కొంచెం కూర ఎక్కితే ఎవడైనా కొనుక్కుంటారు. బాగా పెట్టుకుని తిండి తింటే కొబ్బరి బెల్లం పెడితే కొడుకు గుండె ఎత్తుతాడు. ఆ ఊకెత్తుతావు నావి. బాగా పెట్టుకున్నాడు, సంతోషమే, మంచిగా పెట్టుకున్నాడు. పందెగాలను తడివేడా. ఇప్పుడు 5 సంవత్సరాలు టైం ఇస్తాను, అదే దూడలతో రమ్మని మేపుకొని నేర్పుకొని. అప్పుడు నాన్న మనగాడు రాగమందోటి శివన్న అని 10 మందికి చెప్తా. పెట్టినప్పుడు కదా చూసేది, రాజు కొడుకు పుట్టేటప్పుడు గొడుగు పట్టేటప్పుడు. అదల్లా ఏం లేదు శివ. ఇప్పుడు నువ్వు ఛానల్ తీసినావు కదా, శివాకే చూపి, పోయి ఎవరు చూపి శివాయికి తనేడని చూపి. నా మీద ఏం విమర్శించను, ఆయన విమర్శించలేదు నన్ను. ఇంకా 5 సంవత్సరాలు మేపుకొని కోర్టులోకి రమ్మన్నాను అంతేగాని విమర్శించలేక నానేందుకు, నానేం కోట్ల సావుకారుడా, నానే మన పేరేళ్ళని పాలుగాడా.
అతని కొద్ది నాకు పనికిరానోడే లేదనిలే. అతను నన్ను డబ్బులు పెట్టాను, అతను 2 లక్షలు డబ్బులు పెట్టాడు. నన్ను 80,000 పెట్టి తెచ్చుకునే ఇగ్గిస్తానాడా. అతనేమో వంకాయ ఇగ్గల్లా 2 లక్షలు చెప్తా ఇగ్గుతాను. ఇది సంబంధమే లేదు. మంచిది తెగ ఉండాలా, ఎద్దులకు బలం ఉండాలా, ఆ ధైర్యం ఎద్దులకు ఉండాలా, మనిషికి ఉండాలా. నాకు 2 ఎకరాలే ఉండదు శివ, కోట్ల ఆశయం లేదు. మరి ఎందుకు దింపుతాను? నాకు ప్రేమ ఉండదు, దమ్ము ఉండదు, ధైర్యం ఉండదు.
వానికి 2 ఎకరాలు ఉండేది
వానికి 2 ఎకరాలు ఉన్నా 300 గొర్రెలవా శివాయికి.
కాదు. ఆ చెప్పు మరి, వానికి రెండే, నాకు రెండే.
300 ఎకరాలు అతను, 300 గొర్రెలు అతనికి ఎక్కువ ఉండదు నాకంటే. నాకంటే సావుకారే. అది చెప్పు, ఇల్లు కట్టించాను, అది కొట్టమే ఉండేది. అతని ఇల్లు అదే. అతను రేపు పందెం లేక రేపే దిగమన్నాం, అతను తోలుకున్నాను దిగమన్నాం, కొత్తది తెచ్చుకున్నాను దిగమన్నాం.
ఇంకా మీరు
అతను ప్రాక్టీస్ కాదు, గుడికల్లా ఎవరిని అడిగినా పనులు ఏం తోడుతాను, రెండు పనులు తోడు 2 మెల్లు తిరిగి ఇచ్చాను. మా ఊరు మొత్తం అడుగు Gudekall Mangayya అంటే తెలుస్తుంది. నాకు ఈ పందాల పోటీ కాదు, నేను అప్పటికే పేరు వెళ్ళాను. శివయ్య ఎమ్మెల్యే ఏంటంట, కళ్ళకు బట్ట కట్టి కాసి తప్పుడు కొట్టుకుని పోతే నా ఎద్దు అమ్మడు వస్తుండే ఇంటిది. మరి శివయ్య అట్లా ప్రయోగాలు చేసినా ఏం పనికిరాని భాష నేర్చుకున్నాడు వాడు, ఈడు వాడు పద్ధతి అది.
నన్ను నేర్పితే కోడి పుంజు ఉరుకొస్తాను ఏమన్నా.
ఏం మనిషి కాదు, ఒక్కటే మంచి చేసే దాని మరి. ఒకవేళ పెట్టుకున్నవాడు పెట్టుకున్నచ్చు, బాగా పెట్టినా లేదు దూళ్ళు అమ్మద్దు అని చెప్పు, అమ్మద్దు పందెం లేక దింపమన్నాడు. ఒకవేళ ఆడ చిలకల దాన్ని లక్ష్మణ్ మాట్లాడతాడంట. ఈ
మాట్లాడినట్టు పెట్టు, నన్ను తీసేసి లక్ష్మణ్ పెట్టు.
వీడియో తీసి అందరు రేట్ వేసాడు పల్లె అరిపిస్తున్నాడు వాడు మగోడు అంట అంటాడంటే
అర్పిస్తాడంటే పందెం పెట్టింది ఊరు పెట్టలేదు. ఇప్పుడు అర్పిస్తే మనం ఎట్లా తిడతాం? మంచిగా నేను పాపం ఈడన్నాడు కాబట్టి ఎన్నంతలు వచ్చి ఇప్పుడు దూల తెచ్చి పెద్ద చేసి ఆడ నీకు ఇచ్చింటే పంపాలా? ఏమికి ఇచ్చారప్ప? సరేలే దూల తెచ్చి
టీ అది.
మరి.